Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం, చాప్టర్ నైన్టీన్. ఇప్పుడంతా ఒకచోట, ఆల్ టుగెదర్ now. మీ సొంత డబ్బును గురించి మనం ఏం నేర్చుకున్నాం? ఇంతవరకు మనం నేర్చుకున్నవన్నీ ఒక చోట చేర్చుదాం. ఈ అధ్యాయం ఒక విధంగా ఇంతవరకు చెప్పిన దానికి సంగ్రహం. ఆర్థిక నిర్ణయాలు చేయటంలో మీకు సాయంగా కొన్ని ఆచరణాత్మకమైన చిన్న చిన్న పాఠాలు. మొదట డెంటిస్ట్తో భయంకరంగా వక్రించిన అపాయింట్మెంట్ గురించి కథ చెప్తాను. మీ డబ్బుతో ఏం చేయాలో చెప్పే సలహా వల్ల కలిగే ప్రమాదాలను గురించి విలువైన విషయాలు బోధిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో క్లారెన్స్ హ్యూస్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. అతని నోరంతా నొప్పి పుడుతోంది. ఆ నొప్పి తగ్గించడానికి డెంటిస్ట్ అతనికి బలమైన మత్తుమందిచ్చారు. కొన్ని గంటల తర్వాత కళ్ళు తెరిచిన క్లారెన్స్కు తనకు పదహారు పళ్ళు పీకేశారని, టాన్సిల్స్ తీసేశారని తెలిసింది. ఆ తర్వాత అంతా తలకిందులైంది. శస్త్రచికిత్సలో సంభవించిన చిక్కుల వల్ల వారం రోజుల తర్వాత క్లారెన్స్ మరణించాడు. ఆయన భార్య ఆ డెంటిస్ట్ మీద దావా వేసింది. కానీ ఆమె దావా శస్త్రచికిత్సలో లోపం మీద కాదు. ఆనాడు ప్రతి ఒక్క శస్త్రచికిత్సలోనూ మరణ ప్రమాదం పొంచి ఉండేది. క్లారెన్స్ ఆనాటి చికిత్సా పద్ధతులు ఒప్పుకోలేదని ఆమె వాదన. ముందే తెలిసి ఉంటే శస్త్రచికిత్సకు ఒప్పుకునేవారు కాదని ఆమె అభియోగం. కేసు కోర్టులో మెలికలు తిరుగుతూ నడిచింది. కానీ ఒక పరిష్కారం మాత్రం దొరకలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో డాక్టర్కు రోగికి మధ్య రాతకోతల ఒప్పందం అంటూ ఏమీ లేదు. ఒక కోర్టు ఉత్తమమైన వైద్య నిర్ణయాలు చేయటానికి డాక్టర్లకు స్వాతంత్రం కావాలని అభిప్రాయం వెలిబుచ్చింది. అలా కాకపోతే విజ్ఞాన శాస్త్ర అభివృద్ధిని మనం ఆనందించలేం. చరిత్రకు అందినంత వరకు రోగికి నయం చేయటం డాక్టర్ విద్యుక్త ధర్మమని వైద్యశాస్త్ర సంప్రదాయ ఆలోచన. డాక్టర్ చికిత్సా విధానాన్ని గురించి రోగి ఏమనుకున్నారనేది ఇక్కడ అప్రస్తుతం. తన పుస్తకం the silent world between doctor and పేషెంట్లో doctor జేకేడ్జ్ రాస్తారు. ఆ లక్ష్యం నెరవేరాలంటే రోగి శారీరక మానసిక అవసరాలు రెండూ ఎలా చికిత్స చేయాలా అన్నది డాక్టర్ల భారమే. అందులో నిర్ణయాధికారం డాక్టర్లదే. వాటిని గురించి రోగితో చర్చించవలసిన అవసరం డాక్టర్లకు లేదని ఆనాటి వైద్యవర్గ అభిప్రాయం. డాక్టర్ల నిర్ణయాలలో రోగులకు కూడా పాత్ర, హక్కు ఉన్నాయనే భావన ఆనాటి వైద్య సాంప్రదాయంలో లేదు. అందులో అహంకారము, దురుద్దేశము లేవు. ఆ విశ్వాసంలో రెండు అంశాలున్నాయి. ఒకటి, ప్రతి ఒక్క రోగి వ్యాధి నుంచి బయటపడాలనే కోరుకుంటాడు. రెండు, వారికి చికిత్సకు సవ్యమైన మార్గం ఉంది. పై రెండు అంశాలతోనూ మీరు ఏకీభవిస్తే చికిత్సా ప్రణాళికలో రోగి సమ్మతి అవసరమనే భావన సరైనదేనని అనిపిస్తుంది. కానీ వైద్య శాస్త్రం అలా పనిచేయదు. గత యాభై సంవత్సరాలలో వైద్య విద్యాలయాలు వ్యాధికి చికిత్స చేయాలనే ఆలోచన నుంచి రోగికి చికిత్స జరపాలనే భావనకు సున్నితంగా కదిలారు. అంటే అందుబాటులో ఉన్న చికిత్సా పద్ధతులు ఏకరువు పెట్టి వాటిలో తమకు ఉత్తమమని తోచిన వాటిని రోగి నిర్ణయించుకునే అవకాశం వైపు కదిలారు. ఈ ధోరణికి పేషెంట్ ప్రొటెక్షన్ లాస్ కొంతవరకు కారణం. డాక్టర్ కేట్స్ ప్రభావవంతమైన రచన మరికొంత కారణం.
వైద్య రంగంలో విలువలను గురించి రోగులకు విపరీతమైన భిన్నాభిప్రాయాలున్నాయి. కనుక వారి విశ్వాసాలు పరిగణించాలి అని ఆయన వాదన. వైద్యులు తమ కళను శాస్త్రాన్ని ప్రయోగించేటప్పుడు కేవలం తమ శ్రేయోదాయకమైన సంకల్పాలు, ఏది సవ్యమైన మార్గమో నిర్ణయించే సామర్థ్యము మాత్రమే ప్రయోగించటం ప్రమాదకరమైన చెలగాటం. అది అంత సులభం కాదు. వైద్యం ఒక జటిలమైన వృత్తి. వైద్యుడికి రోగికి మధ్య మాటామంతి కూడా అంతకంటే జటిలమైనవి. ఆ చివరి పంక్తి చాలా ముఖ్యమైంది. వైద్యం ఒక జటిలమైన వృత్తి. వైద్యుడికి రోగికి మధ్య మాటామంతి కూడా అంతకంటే జటిలమైనవి. అటువంటిదే మరొక వృత్తి ఏంటో తెలుసా? ఆర్థిక సలహా. నాకు మీరెవరో తెలియదు కనుక మీ డబ్బుతో మీరేం చెయ్యాలో నేను చెప్పలేను. మీకేం కావాలో నాకు తెలీదు. మీకు ఎప్పుడు కావాలో నాకు తెలీదు. అది మీకు ఎందుకు కావాలో కూడా నాకు తెలీదు. కనుక మీ డబ్బుతో మీరేం చెయ్యాలనేది నేను చెప్పబోవటం లేదు. క్లారెన్స్ హ్యూస్కు చికిత్స చేసిన ఆ వైద్యుడిలాగా నేను మీతో వ్యవహరించబోవటం లేదు. కానీ డాక్టర్లు, డెంటిస్టులు నిష్ప్రయోజకులు కారు. వారికి విద్య ఉంది. ఒక పరిస్థితిలో లాభనష్టాలేంటో వారికి తెలుసు. రోగులు తమకు ఏ చికిత్స సవ్యమైనదో రకరకాల నిర్ణయాలకు వచ్చినా ఏది ప్రయోజనకారి అవుతుందో వైద్యులకు బాగా తెలుసు. ఆర్థిక రంగంలో సలహాదారులు కూడా అంతే. డబ్బులో జగమెరిగిన సత్యాలు కొన్నున్నాయి. ఆ సత్యాలను తమ డబ్బుకు ఎలా ప్రయోగించాలన్న విషయంలో జనం విభిన్న నిర్ణయాలు చేయొచ్చు. ఆ హెచ్చరిక మనసులో ఉంచుకోండి. ఇప్పుడు మీ డబ్బుతో మేలైన నిర్ణయాలు చేయటానికి సాయపడే కొన్ని సిఫార్సులు పరిశీలిద్దాం. అన్నీ సవ్యంగా నడుస్తున్నప్పుడు నమ్రతతో ఉండడానికి సర్వ విధాలా ప్రయత్నించండి. ఏదీ సవ్యంగా నడవనప్పుడు క్షమాగుణం అలవరుచుకోవాలి. ఎందుకంటే ఏదీ కంటికి కనబడేంత మంచి కాదు, చెడు కాదు. ఈ విశాల విశ్వం చాలా క్లిష్టమైంది. అదృష్టము, సాహసం రెండూ యథార్థాలు. కానీ వాటిని కనిపెట్టడం కష్టం. మిమ్మల్ని గురించి గాని ఇతరులను గురించి గాని తీర్మానించేటప్పుడు ఈ పని చేయండి. అదృష్టం, సాహసాల శక్తిని ఆదరించండి. అప్పుడు మీరు నియంత్రించగలిగిన అంశాల మీద కేంద్రీకరించగలుగుతారు. దానికి తోడు అనుసరించదగిన ఆదర్శ వ్యక్తులు దర్శనమిస్తారు. అహంకారం అల్పం, ఐశ్వర్యం అధికం. మీ అహంకారానికి మీ ఆదాయానికి మధ్య ఉండే దూరమే పొదుపు. సంపద మీ కంటికి కనబడేది కాదు. భవిష్యత్తులో అధిక సత్తా, అధిక అవకాశాలు కలగాలంటే ఇవాళ కొనగలిగిన దాన్ని అణిచిపెట్టడమే సంపద సృష్టించటానికి బాట. మీరు ఎంత సంపాదించినా సరే ఆ డబ్బుతో ఈనాటి మీ ఆనందానికి తలుపు వేయకపోతే మీరు ఎన్నటికీ సంపద సృష్టించలేరు. రాత్రిపూట హాయిగా నిద్రపట్టే విధంగా మీ డబ్బుతో వ్యవహరించండి. ఇది మీరు సాధ్యమైనంత లాభాలు సంపాదించాలనో, మీ ఆదాయంలో ఒక నిర్ణీతమైన మొత్తం పొదుపు చేయాలనో చెప్పటం కాదు. అత్యధిక లాభాలు గడిస్తేనే కాని నిద్రపట్టని వారు కొందరుంటారు. తమ పెట్టుబడులు భద్రంగా ఉంటేనే నిద్రపోగలిగిన వారు మరికొందరు. ఎవరి అభిరుచి వారిది. కానీ డబ్బుతో కూడిన అన్ని వ్యవహారాలకు దీనితో నాకు రాత్రి సరిగ్గా నిద్రపడుతుందా అన్న ప్రశ్నకు సమాధానమే పునాది. మీరు మేలైన ఇన్వెస్టర్స్ కాదలుచుకుంటే ఎక్కువ కాలం అందులో గడపటమే మీరు చేయగలిగిన మహోత్తమ కార్యం. ఇన్వెస్ట్మెంట్ వ్యవహారంలో సమయం అత్యంత బలీయమైన శక్తి.
అది చిన్న మొక్కలను మహావృక్షాలుగా పెంచుతుంది. పెద్ద పొరపాట్లను కూడా మాయం చేస్తుంది. అదృష్టాన్ని, సాహసాన్ని అది నిర్వీర్యం చేయలేదు. కానీ ఫలితాలను వారి యోగ్యతకు చేరువగా తీసుకొస్తుంది. ఆశించినట్లు జరగకపోతే చిరునవ్వుతో స్వీకరించండి. సగం సేపు మీరు తప్పులు చేయొచ్చు, అయినా కావలసినంత ఐశ్వర్యం సంపాదించొచ్చు. చాలా పెద్ద ఫలితాల మూల కారణం బహు కొద్ది వ్యవహారాలే. మీరు మీ డబ్బుతో ఏం చేస్తున్నా పర్వాలేదు. అందులో చాలా భాగం పనిచేయటం లేదనే వాస్తవంతో మీరు రాజీ పడాలి. ఈ లోకం తీరే అంత. కనుక ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్ మీద కాక మొత్తం మీద మీ వ్యాపారం ఎలా ఉందో గమనించాలి. అధిక భాగం పనికిరానివనిపించే పెట్టుబడులు, అల్పభాగం అద్భుతంగా పనిచేసే పెట్టుబడులు ఉండటం వల్ల నష్టమేమీ లేదు. మామూలుగా అదే అన్నిటినీ మించిన పరిస్థితి. ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్ని విడివిడిగా పరిశీలిస్తే లాభాలు తెస్తున్న పెట్టుబడులు అద్భుతమైనవిగాను, నష్టాలు తెస్తున్న పెట్టుబడులు పనికిరానివిగాను దర్శనమిస్తాయి. సమయాన్ని మీ అధీనంలో ఉంచుకోవటానికి డబ్బు వినియోగించండి. సమయం మీ చెప్పు చేతల్లో లేకపోతే మీ ఆనందానికి అడ్డుకట్ట వేసినట్టే. మీరు ఎప్పుడు ఎవరితో ఎంతకాలం ఏం చేయదలిచింది చేయగల సామర్థ్యం ఆర్థిక రంగంలో అన్నిటినీ మించిన ప్రయోజనం కలిగిస్తుంది. మంచిగా ఉండండి, ఆర్భాటం తగ్గించండి. మీ సొమ్ములు వస్తువులు చూసుకొని మీరు మురిసిపోవచ్చు. ఎదుటివారికి అవి పట్టవు. ఒక అధునాతనమైన కారు, విలాసవంతమైన చేతి గడియారం కావాలని మీరు అనుకోవచ్చు. కానీ బహుశా మీకు కావలసింది గౌరవము, మెచ్చుకోలు. అవి కొత్త మోడల్ బంగారపు పూత వల్ల కాక కారుణ్యం, నమ్రత వల్ల లభించే అవకాశాలు మెండు. పొదుపు చేయండి. పొదుపు చేయడానికి ప్రత్యేకించి కారణమేమీ అవసరం లేదు. ఒక కార్, డౌన్ పేమెంట్, అత్యవసర వైద్య ఖర్చుల కోసం పొదుపు చేయటం చెప్పుకోదగిన విషయమే. ఊహించటానికి, ఖచ్చితంగా చెప్పటానికి అలవిగాని అవసరాల కోసం పొదుపు చేయటం అన్నిటినీ మించిన మంచి అలవాటు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సర్ప్రైజెస్ సహజం. అతి క్లిష్ట సమయంలో అనుకోకుండా కలిగే అవాంతరాలు అందరికీ కలుగుతాయి. ఏ కారణమూ లేకుండా చేసిన పొదుపు ఆ సమయంలో ఆపద్బాంధవి అవుతుంది. సక్సెస్ మూల్యం ఎంతో నిర్ణయించండి. అవి చెల్లించడానికి సిద్ధంగా ఉండండి. విలువైనదేది ఉచితంగా దొరకదు. డబ్బుతో కూడిన వ్యవహారాలలో ఖర్చులకు ప్రైస్ ట్యాగ్స్ అంటించి ఉండవు. అనిశ్చితి, సంశయము, పొరపాట్ల వల్ల కలిగే చింత ఆర్థిక ప్రపంచంలో ఖర్చులకు మామూలు కారణాలు. సాధారణంగా ఆ ఖర్చులు చెల్లించదగినవే. కానీ మీరు వాటిని జరిమానాగా కాక ఫీజుగా భావించాలి. పొరపాటుకు అవకాశాన్ని ఆరాధించండి. భవిష్యత్తులో ఏం జరగబోతోందో మీకు తెలీదు. ఒక సంఘటన జరగాలని మీరు ఆశిస్తున్నారు. ఈ రెండిటికి మధ్య ఉన్న దూరమే మీకు సహనాన్ని ఇస్తుంది. ఆ సహనమే కాలక్రమేణా చక్రవృద్ధి చేసే అద్భుతాలకు పునాది. పొరపాటుకు అవకాశం అంటే భద్రత కోసం వేసిన కంచెలాగా తోచొచ్చు. కానీ అది మిమ్మల్ని ఆటలో నిలబెడుతుంది. అందుకయ్యే ఖర్చుకు ఎన్నో రెట్ల ప్రతిఫలం తెచ్చిపెడుతుంది. ఆర్థిక నిర్ణయాలలో అతిని వదిలేయండి. సమయానుకూలంగా ప్రతి ఒక్కరి లక్ష్యాలు, కోరికలు మారుతూ ఉంటాయి. మీ గత నిర్ణయాలు అతిగా ఉండుంటే తర్వాతి కాలంలో మీరు చింతించాల్సి రావచ్చు.
మీరు రిస్క్ తీసుకోవడానికి సంసిద్ధులుగా ఉండాలి. కాలం గడుస్తున్న కొద్దీ అది మీకు ప్రయోజనకారవుతుంది. ప్రమాదకరమైన రిస్క్తో మీరు మెలకువగా ఉండాలి. లేకపోతే ప్రయోజనకరమైన రిస్కులకు అది అడ్డు తగులుతుంది. మీరు ఆడుతున్న ఆట స్పష్టంగా తెలిసి ఆడండి. ఇంకెవరో ఆడుతున్న ఆట అనుకరించకండి. వారు ఆడుతున్న ఆట వేరే ఆట కావచ్చు. ఆ కలగా పులగాని ఆదరించండి. చురుకైన వారు, సమూలంగా తెలిసిన వారు, పట్టువిడుపులు ఉన్నవారు కూడా డబ్బు వ్యవహారంలో విభేదించవచ్చు. ప్రజల లక్ష్యాలు, కోరికలు విపరీతంగా విభేదించటమే ఇందుకు కారణం. అన్నిటికీ ఏకైక పరిష్కారం అంటూ ఏమీ లేదు. మీకు సత్ఫలితాలను ప్రసాదించేది మీ పరిష్కారం, అంతే. నా విషయంలో ఏది పనిచేస్తుందో ఇప్పుడు చెప్తాను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.